ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, స్వామి శరణం, స్వామి శరణం. ఇందాక లక్కీ స్వామి చెప్పినట్లు నలభై ఒక్క రోజులు పవిత్రంగా ఆ అయ్యప్ప స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి, కన్యస్వాముల కంటే కన్యస్వాములు కాని వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నారు, కన్యస్వాములు తక్కువ మంది ఉన్నట్లున్నారు. పూర్తి నమ్మకము విశ్వాసంతో అయ్యప్ప మీద ప్రతి సంవత్సరం దర్శనానికి వెళ్ళి మీ కుటుంబంతో పాటుగా ఈ రాష్ట్ర ప్రజలందరూ చల్లగా ఉండాలని ఏదైతే కోరుతున్నారో ఆ అయ్యప్ప స్వామి కూడా తప్పకుండా అదే దిశలో మీరు కోరిన కోరికలన్నీ నెరవేర్చుకుంటా ఈనాడు వరకు మనందరినీ చల్లగా ఉంచారు. భవిష్యత్తులో కూడా ఆ స్వామి దయతో మీరందరూ చేసిన పూజలతో మనందరికీ మంచి జరుగుద్దని పూర్తి నమ్మకము విశ్వాసం నాకుంది. జరుగుద్దని కూడా, జరిగే విధంగా దీవించాలని కూడా అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, లక్కీ స్వామి కూడా ఇదేదో ఒక్క సంవత్సరం అని కాదు, ఇవాళ ఏదో సుఖమందని కాదు, కష్టం ఉన్నప్పుడు ఈ నిత్య అన్నదాన అయ్యప్పలకి కార్యక్రమాన్ని చేపట్టాడు. ఇవాళ సుఖం వచ్చినప్పుడు అదే పద్ధతిలో జరిపిస్తున్నాడు. ఆ భగవంతుడు లక్కీ స్వామికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చల్లగా చూడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.